ఘోర కృతాంత వీర భటకోటికి గుండె దిగుల్ దరిద్రతాకార పిశాచ సంహరణ కార్య వినోదీ వికుంఠ మందిర ద్వార కవాట భేది నిజదాస జనావళికెల్ల పొద్దు నీ తారక నామమెన్నుకొన దాశరథీ కరుణాపయోనిధి. అత్యంత ఘోరతరులైనటువంటి యమభటులున్నారే, ఆ యమభటుల సముదాయం గుంపులు గుంపులుగా వచ్చినా వాళ్లకు గుండె దిగులు కలుగుతుంది. ఏది? రామనామాన్ని, తారకనామాన్ని. తారకనామాన్ని ఎవరైతే ఉచ్చరిస్తారో అటువంటి వారికి యమభట భయం అనేటువంటిది లేదు సుమా అని చెప్పడం. దరిద్రత అనబడేటువంటి పిశాచరును సంహరించే కార్యమునందు వినోదాన్ని పొందేటువంటిది భవంతు నామం, తారకనామం. అలాగే వైకుంఠలోక ద్వారాన్ని భేదనం చేసేటువంటిది, ద్వారం బిగించి ఉంటే ఆ తలుపులు బద్దలగొట్టి లోపలకు ప్రవేశాన్ని కల్పించేటువంటిది నీ తారకనామం. నిజదాస జనావళి కల్లపొద్దు నీ తారకనామమిన్నుకొన. నిజమైనటువంటి దాసులున్నారే, కపటరహితంగా సేవ చేసేటువంటి మహానుభావులు, అటువంటి వాళ్ళకందరికీ పొద్దుపోవడం దేనివలన అంటే నీ తారకనామాన్ని ఉచ్చరిస్తే వాళ్లకు సక్రమంగా కాలక్షేపం అవుతుంది. అటువంటి ఓ దశరథనందన రామచంద్ర, నీ నామాన్ని అనుకునేటువంటి మహత్తర అవకాశాన్ని నాకు కల్పించవలసింది సుమా అని ప్రార్థన చేస్తున్నారు. ఘోర కృతాంత వీర భటకోటికి గుండె దిగుల్ దరిద్రతాకార పిశాచ సంహరణ కార్య వినోది వికుంఠ మందిర ద్వార కవాట భేది నిజదాస జనావళికెల్ల పొద్దు నీ తారక నామమెన్నుకొన దాశరథీ కరుణాపయోనిధి.